పేదవాళ్ళమి, చాకరీ చేసి బతికేవాళ్ళమి.
చేసుకు బతుకున్నాం. ఏ పూటకు ఆ పూట చేసుకొని తినాలి.
ఇక్కడికి వస్తే మమ్మల్ని లెక్క చేయట్లేదు సార్ గారు. ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేసి తెలియపరచరండి, మీరు ఏకిని రావద్దు. ఏదైనా ఉంటే ఫోన్ చేసి వస్తే మా గ్రామానికి వచ్చి సమస్య పరిష్కారం చేస్తాను అంటున్నాడు. మా ఊరు వచ్చి ఆయన పరిష్కారం చేసేది ఏంది? ఇక్కడికి రావాలా, మేము ఏడకు పోవాలి ఆయన కోసం? మేము మాకు సీని డబ్బులు కడతలేదు, మాకు రసీదులు ఉండవు.
ఏం న్యాయం కావాలి? ఏం
మేము శ్యామలాగా కడుతున్నాము.
శ్యామల ఎవరు?
యానిమేటర్ శ్యామల.
యానిమేటర్కి డబ్బులు కడుతున్నారు. యానిమేటర్
చేయట్లా.
యానిమేటర్ జమ చేయట్లేదు.
చేయట్లా. సార్ గారు, మాకేందో డౌట్ గా ఉంది, మా సభ్యులు డబ్బులు కడతలేదు, మరి ఇదిగో మా రసీదులు ఉండి 5 నెలలు కట్టాము చూడండి అని అంటే, మీరు ఫోన్ చేయకుండా ఎకి ఎకి ఇక్కడికి రావటం ఏంది, ఇక్కడికి రావద్దు, ఏదైనా ఉంటే ఫోన్ చేసి తెలియపరచండి అని అమ్మటే శ్యామలాకు ఫోన్ చేసాడు. శ్యామలా గరీపాడు నుంచి పలానా కరుణామయుడు గ్రూప్ వచ్చింది, ఏదమ్మా వాళ్ళ సంగతి అని. మేము వచ్చింది మీ కాడ సమస్య చెప్పుకోవటానికేగా, నువ్వు ఆ అమ్మాయి చెప్పే పని ఏంది?
ఇప్పుడు ఆ అమ్మాయి ఉందా ఊళ్ళో?
ఊళ్ళో లేదు. మేము ఇక్కడికి వచ్చిన రోజు ఈయన ఫోన్ చేశాడు. ఆ రోజు
మీరు ఎవరన్నా ఫోన్ చేశారా?
మేము చేసాము, మా ఫోన్లు తీయట్లా.
మీరు ఇప్పుడు సీసీకే కానీ ఏపీఎం గారికి చెప్పారా?
ఏపీఎం దృష్టికి పోయింది. మేము లెటర్ రాసి పెట్టాం సీసీ గారి మీద, ఆ అమ్మాయి మీద, ఇద్దరి మీద రాసి పెట్టాం.
పోలీస్ స్టేషన్లో ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు?
పోలీస్ స్టేషన్ లో డ్వాక్రా డబ్బులు ఏళ్ళ సంబంధం లేదు, బ్యాంక్ ఏళ్ళ సంబంధం లేదు అంటున్నారు. మరి ఎవరు సంబంధం అని మేము స్టేషన్కి వెళ్ళాం.
స్టేషన్లో ఏమన్నారు? కంప్లైంట్ ఇచ్చారు కదా, ఏం చెప్పారు వాళ్ళు?
ఏం చెప్పారు? మేము తీసుకొస్తామమ్మా, చూస్తామన్నారు. 20 నెల అవుతుంది సార్, నెల అవుతుంది, అయినా ఏం చెప్పలే. మేము 3 సార్లు వెళ్ళాం రేషన్ కార్డుకి. 3 సార్లు వెళ్ళాం. 3 సార్లు వెళ్ళి ఏం సార్ అని అంటే.